Pak b o తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రదేశం దృష్టి జువరా వ్యాఘ్రకు ప్రగతిని చూసాపురా వైతీపురా హమ్ హా దయచేసి తెలుగుదేశం పార్టీ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త ఐదు సంవత్సరాలుగా

ప్రజాగళం పాదయాత్రకి యాత్రకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి పార్లమెంటు సభ్యుడిగా జనసేన తరపు నుంచి పోటీ చేసినటువంటి మన ఎన్డీఏ అభ్యర్థి బాలసౌరి గారికి అలాగే వరల కుమారాజ్ దగ్గర మన శాసనసభ్యుడిగా పోటీ చేస్తూ ఉన్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం కోసం భారతీయ జనతా పార్టీ జనతా జనసేన తెలుగుదేశం పార్టీ కలిపి సమిష్టిగా పోరాటం నిర్వహిస్తూ ఉన్నాయి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటమే ప్రధానమైన ఏజెండా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసమే మనమంతా కూడా ఇవాళ ఒక శక్తిగా ఏర్పడాల్సి వచ్చింది ఈ బాబుగారు చేసే ఈ పోరాటంలో అనేక ఇబ్బందులు ఎదురైనా కూడా బాబుగారు పోరాడుతూనే అక్రమ కేసులు పెట్టినా కూడా ఆయన నిరంతరం ప్రజల కోసం శ్రమిస్తూనే ఉన్నారు ప్రజాస్వామ్యాన్ని కాపాడటమే ప్రథమ ఏజెండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఆ చేతుల్లో చదువుల్లో మనం రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది మీరంతా కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు చేసే ఈ పోరాటానికి మీరంతా వెన్నుదన్నుగా నిలబడి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావచ్చుగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను ఇప్పుడు మన ఇప్పుడు మన మాజీ మంత్రివర్యులు కేపి సారథి గారు అక్కడ బీసీలకు లేదు వైఎస్ఆర్ పార్టీలో ఆ పార్టీలో యమన లేక ప్రజ మన పార్టీలోకి ఎంతో ఆనందంగా కేపీ సారథ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అభివృద్ధి కామకుడు ఈ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నత స్థానాలకు తీసుకెళ్లిన చంద్రబాబు నాయుడు గారికి పామర్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వర్ల కుమార్ రాజా గారికి బీజేపీ టీడీపీ జనసేన పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్న సోదర్సమాన్లు బాలశౌరి గారికి వేదిక మీదన కొనకల్ మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకల్ నారాయణ గారికి అందరికీ నమస్కారాలు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఎన్నో ఎన్నికలు చూసాం మనం ఏ ఎన్నికలు కూడా ఇటువంటి పరిస్థితుల్లో జరగలేదని చెప్పేసి మీ అందరికీ మన చేస్తానన్నాం లంచగొండి ప్రభుత్వాన్ని పారిద్రోలాలను అభివృద్ధి చేయని ప్ర ప్రభుత్వాన్ని పారిద్రోళాలను ఆలోచన చేశాం కానీ మొట్టమొదటిసారిగా రాష్ట్ర భవిష్యత్తు పట్ల భయాందోళనతో రాష్ట్ర భవిష్యత్తు ఏమవుతుందని చెప్పేసి ఆలోచనతో జరిగే ఎన్నికలని చెప్పేసి మీ అందరికీ సేవనిగా మన నేను అందరూ కూడా వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు మేము రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలని మేము పేద ప్రజలకి బటన్ నొక్కి వేసామని చెప్పి చెప్తా ఉన్నారు ఒక పక్క రెండు లక్షల డెబ్బై వేల కోట్లు వేసి ఇంకో పక్క మద్యం మద్యపాన్ని నిషేధం చేసి కానీ నేను ఓటు అడిగనున్న జగన్మోహన్ రెడ్డి గారు లక్ష నలభై వేల కోట్ల రూపాయలు పేద ప్రజల నుంచి జలగ పిండినట్టు రక్తాన్ని పిండినట్టు పిండినాడు అని చెప్పేసి మీ అందరికీ సవనియంగా మనం చేస్తా ఆయన ఏదైతే ఇచ్చాడో ఒకటి మద్యపానం ద్వారా మద్యం ద్వారా రెండు కరెంటు బిల్లుల ద్వారా పేద పేద పదవి నుంచి అని చెప్పేసి మీదకి సవనియంగా మనం చేస్తా ఉన్నాను ఎవరైతే సంక్షేమ పథక పథకాల గురించి ఆలోచన చేస్తున్నారో ఆలోచన చేయండి ఈరోజు పెన్షన్లు అంతకే కొంతమంది మరణిస్తే దాన్ని తెలుగుదేశం పార్టీ మీదకి ఏ విధంగా తొయ్యాలని చెప్పేసి చూస్తున్నారో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను ఐదు సంవత్సరాల క్రితం ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి పెద్ద హెడ్డింగ్తో సాక్షి పేపర్లో టెలివిజన్లో చెప్పారు వాళ్ళ బాబాయ్ హత్య గురించి వివేకానందర్ రెడ్డి గారి హత్య గురించి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను ఏ ఒక్క సిబిఐలో ఏ ఒక్క పంక్తి కానీ తెలుగుదేశం కానీ తెలుగుదేశం నాయకులు కానీ దాంట్లో ఉన్నారని చెప్పేసి ఎక్కడన్నా చెప్పారా సిబిఐ అని చెప్పేసి చెప్తా ఉన్నారు వారి కుటుంబ సభ్యులే చెప్తా ఉన్నారు ఆ హంతకుల్ని రక్షిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మరి ఈ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను అదేవిధంగా ఈరోజు పెన్షన్లు ఇవ్వలేక కిట్టీలో డబ్బులు లేక ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక పేద ప్రజలకి పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి వచ్చిందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తానన్నాను ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఒకటో తారీఖున జీతం ఇవ్వాల్సిన ప్రభుత్వం ఇరవై ఇరవై ఐదు తారీఖుగా ఇవ్వలేకపోతూ ఉంది ఏదైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు దాచుకున్నారో వాళ్ళ రిటైర్మెంట్ జీవితం హాయిగా సాగాలని వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి ఉపయోగపడతాయని వాళ్ళ ఇళ్ళ నిర్మాణానికి ఉపయోగపడతాయని అటువంటి దాచుకున్న సొమ్ముని రిటైర్మెంట్ అయిన రోజు మొట్ట సాయంత్రానికి చెక్కుల్లో పూల్లో పెట్టి ఇవ్వాల్సిన డబ్బుని సంవత్సరం నెల దాకా కూడా ఇవ్వలేని ఆర్థిక పరిస్థితి ఈరోజు వచ్చిందంటే ఈ ప్రభుత్వం ఏంటో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తున్నాం ఉన్నాం మనందరం కూడా రైతు సోదరులం కనీసం కాలువ కానీ డ్రైన్లు కానీ పవర్ ఈ ఐదు సంవత్సరాల్లో అసలు ఎప్పుడైనా తవ్వారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించండి వ్యవసాయం కుదేలైపోయింది పారిశ్రామిక రంగం కుదేలైపోయింది ఇవన్నీ కూడా ఆలోచించేసి మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని తప్పుకోకుండా అభివృద్ధికి ముందుకు తీసుకువెళ్తారు సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తారని చెప్పేసి మీ అందరికీ సవనీయంగా మనవి చేస్తూ దయచేసి మరి ఈ ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీల అభ్యర్థికి అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి సవీణంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను